ఈ స్కూల్స్ లో శ్రీధర్ బాబు గారు నోటు చేసుకున్నారు అధ్యక్ష. ఎన్నిసార్లు నోటు చేసుకున్నారు అర్థమైంది. ప్రతి ఒక్కరు నోటు చేసుకున్నారు. 2 సంవత్సరాల నుంచి నోట్ అయింది. ఆ నోటు ఎక్కడ ఉందో తెలుస్తుంది మాకేం అర్థం. మేము ఏమన్నాం అధ్యక్ష, ఆ రోజు మొత్తం స్కూళ్లతో సహా చెప్పాను అధ్యక్ష. నేను విద్య గురించి మాట్లాడుతాను. 125 స్కూళ్ళలో ఎటువంటి మౌలిక వసతులు లేవు. మళ్ళా మొన్న కమటం అనే ఊరుకోతే 10th class చదివే అమ్మాయిలు ఉన్నారు. ప్రిన్సిపల్ వచ్చి చెప్తున్నది ఆ టీచర్ హెడ్ మాస్టర్, బాత్రూమ్ లేదు సార్, ఏదైనా చేయండి. ఎక్కడికి వెళ్ళి ఎవరికి చెప్పాలా, ఏమని చెప్పాలా చెప్పండి. ఇదే అయిపోయి మాకున్నదే 4-5 రోజులు పెట్టిండ్రు. ఇక 2 సార్లు మాట్లాడాలి, మళ్ళీ మీరు దొరకరు లేనారు. అప్పుడేమో నోటు చేసుకున్నాడు, నోటెడ్ అన్నాడు, 20 కోట్లు మీరు ప్రత్యేక కమిటీని పంపించారు అధ్యక్ష. అధ్యక్ష అదొకటి మౌలిక వసతులు. ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు అండ్ ఒకసారి కోమటిరెడ్డి వెంకయ్య గారు నోటెడ్ చేసుకున్నారు అధ్యక్ష. 2 సంవత్సరాలు నోటెడ్ ఫైల్ ఎక్కడ ఉన్నదో జర వెతకమనండి అధ్యక్ష, కొద్ది డబ్బులు కేటాయించమనండి. అట్లనే మా దగ్గర ప్రత్యేకంగా అధ్యక్ష ఈ కొన్ని ఇల్లు మొన్న 3500 ఇచ్చారు, కొద్ది వరకు సరిపోయినాయి. కొన్ని ఊర్లలో ఏంటంటే ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ పట్టాలు ఇవ్వలేదు. మదనపల్లి, గంగడ్డ అన్నాడు కూడా ఇట్లాంటి విలేజ్లలో, గాదిపల్లి విలేజ్లలో వాళ్ళు ఏమంటున్నారంటే అది పట్టా కన్నా ఇందిరమ్మ స్కీములు అర్హులం అవుతుంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి మీ ద్వారా మంత్రికి ఎప్పుడు ఏంటంటే కలెక్టర్లకు ఆర్డర్స్ ఇచ్చి ఎక్కడైతే 10-15 సంవత్సరాల కింద ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు, పట్టాలు ఇస్తే వాళ్ళకు కూడా ఒక గూడు వస్తుంది అధ్యక్ష.